ప్రకాశం జిల్లా స్వీప్ టీం ఆధ్వర్యంలో 7వ తేదీ ఒంగోలులోని మినీ స్టేడియం నుంచి కోర్టు సెంటర్ మీదుగా మంగమూరు జంక్షన్ వరకు యువ ఓటరు సంకల్పం ఓటరు అవగాహన బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు రవికుమార్ తెలిపారు. ఈ యువ ఓటరు సంకల్పం ఓటరు అవగాహన బైక్ ర్యాలీ కార్యక్రమంలో కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ పాల్గొంటారు. ప్రభుత్వ ఉద్యోగులు అందరూ బైక్ ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. నగరంలోని 22వ డివిజన్ పరిధిలోని ఏనుగు చెట్టు, కృష్ణుడి గుడి తదితర ప్రాంతాల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలను వివరించారు. ఈ నెల 13వ తేదీ జరిగే ఎన్నికలలో వైసీపీకి 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ప్రజలకు మంచి చేయాలనే సేవాగుణంతో సొంత నిధులతో అందరికీ సాయం చేసే వ్యక్తి మీ బాలినేని శ్రీనివాసరెడ్డి అని, ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారని తెలిపారు. అలాంటి వ్యక్తి ఒంగోలు ఎమ్మెల్యేగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలన్నారు. కార్యక్రమంలో 22వ డివిజన్ కార్పొరేటర్ కారంశెట్టి రామ పుష్పలత కిరణ్, డివిజన్ అధ్యక్షులు Kasi Yadav, division incharge Bommineni Murali, Surya Balija corporation director Karunakar, Pamarthi Anil Kumar, Patapanjula Ashok, 27వ division corporator Jada Venkatesh, Yanam Bablu, Sai Krishna, Gummadi Venkatesh, Kuttuboina Ajay, Kuttuboina Srinu, Juturi Srinu, Jangaiah, Brahmaiah, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా సైడ్ రండి అన్న కొద్దిగా.
పెద్దగా చెప్పు, పెద్దగా చెప్పు. ఎవరికి వేస్తున్నావు?
తప్పకుండా వేయండి అందరు ఫ్యాన్.
ఒక్క నిమిషం రారా.
పైన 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 పైకి వెళ్ళాలి. పైకి చెప్పాలి రండి, చెప్పాలి, చెప్పాలి. పైకి వెళ్ళాలి.
తప్పకుండా వేయండి.
దో కిరణ్.
రారా, ముందు బాండ్రా. జూటూరు సీను మన గుళ్ళో కూడా డైరెక్టర్, అమ్మాయి వాలంటీర్.
ఉంటా ముందు.
మేడం.
నాకెళ్ళి చూడొద్దులేమ్మా, మేడం గారితో మాట్లాడండి.